మందహాసం చిరునవ్వుతో మాట్లాడతాడు. మందహాస సర్పంచిగా అలరినారు. కొత్తపల్లె సర్పంచ్ ఖ్యాతితోడా అందరి నృత్యము అదరే రెడ్డి. రాజకీయంబులెరుగక జనుల పాలి సేవా దృక్పథముతో నవరలు నట్టి ప్రజలు, నా ప్రజల రాజకీయం కాదు నాయన. విద్యా వినయంబు కలిగిన వినయ మన శివ అన్నలారా. ఈనాటి ఆత్మీయ చంద్రునికో నూలు పోగుల చిరు సత్కారం నాయన. మురళీధర్ వ్యక్తి మన సోదరులు 13వ వార్డు కౌన్సిలర్ వచ్చారా? మాజీ ఎంపీటీసీ ఎంపీటీసీ అన్న తాళమాపురం గిరి రమణారెడ్డి. చిలకల కృష్ణారెడ్డి గారు.
ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్కారం. నాకు నుంచి నాకు మిత్రుడు కాలేజీలో ఎలక్షన్ ఎప్పుడు ప్రజలు వాళ్ళు వీళ్ళకు సర్వీస్ చేసుకోవాలా.
ఈ సభ ఎందుకు పెట్టారంటే ఎన్నో ఏళ్ల నుండి అన్న ycpలో ఎంతో చేశాడు. కొత్తపల్లె సర్పంచ్ గా ఎన్నో ఏళ్ల నుండి పోటీ చేస్తున్నాడు. కానీ అన్న ఉద్దేశం ఏంటంటే ఇన్నేళ్ల నుండి మనం ఇంత కష్టపడ్డాం కదా, అతను ఎదుగుతున్నాడు కానీ మనల్ని ఎదగనీయడం లేదు. ఆయననే దోచుకుంటున్నాడు, ఆయన్నే తింటున్నాడు. అక్కడ కొత్తపల్లె సర్పంచ్ కొండేటన్నకు అక్కడ డెవలప్మెంట్ కోసం ఏ ఒక్క రూపాయి కూడా సహాయం చేయకుండా, ఏం చేయకుండా అన్నని చాలా కష్టపెడుతున్నాడు.
శివచంద్రారెడ్డి అంటే నువ్వు చాలా అభిమానం. మన పేదల కన్నీరు తుడుస్తాడు, ఆయన తుడుస్తాడు. ఆయన ఎప్పటికీ కూడా మన ఆయనే ఉండాలి. మన అవసరాలు కానీ కొత్తపల్లి పంచాయతీకి కానీ ఒక 10 ఏళ్ళప్పుడు ఒక తండ్రి కొడుకు ఆటోలో వస్తున్నాడు, ఇక్కడ యాక్సిడెంట్ అయినాడు. అప్పట్లో ఆయన 10,000 కట్టదీసి ఆయన చేతిలో పెట్టాడు పాత సంవత్సరాల్లో. ఆయన లేకపోతే ఆయనకు చాలా అభిమానాలు. ఆయనకు మనమంటే ప్రజలంటే ఆయనకు ఎంతో అభిమానము. ఆడవాళ్ళ కన్నీరు తుడుస్తాడు, పేదవాళ్ళ కన్నీరు తుడుస్తాడు ఆయన. ఆయనే మనకు ఉండాలి, ఆయనే దేవుడు.
మేము 2014 నుంచి మా మురళీనతోనే తిరుగుతున్నాం అన్న. మా యూత్ అంతా 2014 నుంచి మురళీనతో తిరుగుతున్నాము. tdp అధికారంలో ఉన్నప్పుడు నేను మురళీనకు దగ్గర నుంచి చూశానన్న. సంవత్సరంలో 12 నెలలు ఉంటే 6 నెలలు ఇంట్లో ఉండేవాడు. 6 నెలలు కేసులతో భయపడి tdp వాళ్ళ పెట్టిన కేసులకి రాచమల్లుకు సపోర్ట్ చేసి మేము అందరితో చెప్పేవాళ్ళం, అన్న నువ్వు ఇంత కష్టపడుతున్నావు కదా, నీకు గుర్తింపు వస్తుంది అన్న పార్టీ వచ్చామంటే జగన్ సార్ ఉన్నాడు, కింద రాచమల్లు ఉన్నాడు, మీరు ఏం భయపడద్దు, మన పార్టీ అధికారంలో వస్తూనే అందరికీ మేలు చేస్తారు రాచమల్లు అన్నారు. కానీ ఎంత అధికారం ఉన్నా కూడా మున్సిపల్ ఫోర్ లీడర్ గా అతను పెట్టించుకున్న కేసులు మీడియా ప్రతినిధులు అందరికీ తెలుసు. 12 కేసులు పెట్టించుకొని ఒక్క నిలబడినారన్న. ఆ టైం.
వైఎస్ఆర్ పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం శ్రమించాం, జైళ్ళకు పోయినాం, ఎన్నో కేసులు పెట్టుకున్నాం. ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక Rachamallu Sivaprasad Reddy second time MLA అయినాక, అధికారం వచ్చినాక అతను పార్టీలో ముఖ్యంగా పనిచే అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా కష్టపడే ఒక్కరిను, ప్రతి ఒక్క నాయకుడిని రాచమల్లు, బంగారెడ్డి, కిరణ్ రెడ్డి proddatur పట్టణంలో ఏం చెప్పాలన్నా వాళ్ళ ముగ్గురు చెప్పేదే వేదం. మేము గతంలో పనిచేసినాము, ఎంతో కష్టపడినాము, అధికారం వచ్చినప్పుడు మీ అందరికీ ఉన్నత స్థానంలో కూర్చోబెడతామని చెప్పినారు. అధికారం వస్తానే వాళ్ళ ముగ్గురికే పవర్, మేము ఎవరని చెప్పినా ఏది వినరు. ఈ విషయాలన్నీ తెలుసుకొని అయినా మాకు తెలిసినా మేము ఊరికనే ఉన్నాం. తీరా ఇప్పుడు ఇతనికి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతాడని మేమందరము అసమ్మతి నేతలమంతా కలిసి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ధనంజయ రెడ్డి గారికి ఇతనికి టికెట్ ఇవ్వద్దు, proddatur లో ఇతనికి చాలా చెడ్డ పేరు ఉంది, ఒక మంచి వ్యక్తికి బీసీ కానీ ముస్లిమ్స్ కానీ కోనేటి శివచంద్రారెడ్డి నా పార్టీ కోసం ఎప్పటి నుంచో కష్టపడినాడు. అన్నదాన కార్యక్రమాలు, చలివేంద్రాలు, చాలా సేవా కార్యక్రమాలు, కరోనాలో చాలా సేవా కార్యక్రమాలు చేసినాడు. ఇతనికి మంచి పేరు ఉంది పట్టణంలో. ఇతనికి టికెట్ ఇవ్వవలసిందిగా చెప్పినాము. అతనికి టికెట్ ఇస్తే ఓడిపోతాడని చెప్పినాము. ఇప్పుడు లాస్ట్ టికెట్ ఏమో అతనికే ఇచ్చినారు. దాని గురించి ఇక్కడ ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకొని మన అభిమానులు, మన వాళ్లతో ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుని తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం.
మనమందరం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏంటంటే, గత 2-3 నెలల నుంచి చూస్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసమ్మతి వర్గం దీనిలో ఒక నినాదం ఉంది. అది ఏంటంటే, proddatur ఎమ్మెల్యే సీటు మార్చండి, ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పి ఈ మాట మేము అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి అనేక సందర్భాల్లో అనేక మాధ్యమాల్లో మా వాణిని వినిపించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి, మేము భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ నిర్వహించాలని చెప్పి మీరు ఈరోజు మాకు తెలియజేస్తే, మేము ఏ నిర్ణయం తీసుకున్నా మీ మంచి కోసం, మన proddatur అభివృద్ధి కోసమే ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పి.
సార్వత్రిక ఎన్నికల్లో మనము ఎవరికి సపోర్ట్ చేసి మంచి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలనే నిర్ణయం కోసమే, మీ యొక్క అభిప్రాయం కోసమే, మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాట తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం పెట్టడం జరిగింది. మీరంతా చూస్తున్నారు, ఎవరు మాట్లాడినా proddatur పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది. ఫస్ట్ సారి ఎమ్మెల్యేగా అయినప్పుడు అప్పుడు అధికారం లేదు. రెండోసారి అధికారం వచ్చినప్పుడు ఆయన కంటే ముందు నుంచి వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని అహర్నిశలు వైఎస్ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎన్ని రోజులు నిద్ర లేకుండా జగన్మోహన్ రెడ్డి సార్ అయితే ఏమని, రాజశేఖర రెడ్డి గారి కోసం అయితేనేమి పనిచేసినటువంటి వారము. నేనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, చాలా మంది నాయకులందరూ కూడా రాచమల్లును చూసి రాలేదు, నాయకులు రాచమల్లును చూసి రాలేదు. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చినటువంటి వారే. కొద్ది రోజుల్లో వీడు జగన్ మనిషి, నా మనిషి కాదు, జగన్ మనిషి ఇంకేం పని చేయదు వీడు అని చెప్పడం చాలా బాధ వేసినటువంటి విషయం. అలాంటిది మేము కూడా సరే టైం వస్తుంది, మాకు టైం వస్తుంది, నాకే కాదు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకునేటువంటి వాళ్ళందరినీ అలవదొక్కావు. సరే, ఏది ఏమైనా కానీ మేము ఒక నిర్ణయానికి వస్తున్నాం. మీ అందరి అభిప్రాయం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇంకా కొందరి అభిప్రాయం తెలుసుకుని త్వరలోనే మా నిర్ణయం ప్రకటిస్తాం. అయినా ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఓటమి సవి చూడాల్సిందే. అయినా proddatur ప్రజల కోసం నేను కూడా ఏ దానికైనా సిద్ధంగా ఉండా. proddatur బాగుపరిచేదానికి మేము ఎన్నో పనులు చేశాం. కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఎవరైనా కానీ ఒక అధికార పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా ఉండి నేను సొంతంగా కష్టపడి గెలిపించుకున్నటువంటి వారిని చాలా హీనాతి హీనంగా డబ్బులు పెట్టి నువ్వు నీ దగ్గర డబ్బులు లేదని కొను చూస్తాం, ఇంకా ఎంతమంది కొంటావు కొను. అయినా ఏం చేసుకున్నాను నా పంచాయతీలో ఎక్కడే కానీ పనులు ఆగకుండా నా శక్తి వంచన లేకుండా చేస్తానే వస్తున్నా. ఎవరికైనా కానీ బీదల అమృతనగర్లో చూస్తే నీళ్లు లేవంటే సొంత ట్యాంకర్లు పెట్టి పోయిన గతంలో ఎవరు లేనటువంటి నాయకులు అక్కడ ఎవరు పట్టించుకున్నటువంటి టైంలో కూడా దాదాపు 7-8 సంవత్సరాల నుంచి సొంత నిధులతో ట్యాంకర్లు పెట్టి తోలుతా ఉన్నాం. ఎవరు ఏదైనా అడిగినా కూడా నా చేతనైనంత వరకు నేను సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నా. కరోనాలో సొంత నిధులు మా కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఫస్ట్ ఫస్ట్ నేనే ఎమ్మెల్యే ఉండి ఆయన చేయనప్పుడు కూడా ఫస్ట్ ఫస్ట్ కరోనాలో ప్రతి ఒక్కరి ఇంటికి ఇంటికి వెళ్ళి వారికి నాకు తోచినంత వాళ్ళ ఇంటి సంసారానికి సరిపడు వస్తువులన్నీ ఇచ్చేసాను. ఇంటింటికి మా పంచాయతీలో ఉన్నటువంటి వారికి అందరికీ. ఆ ఇస్తున్నటువంటి తరుణంలో కూడా నాకు కరోనా వచ్చినా కూడా లెక్క చేయకోకుండా ప్రజల కోసం సొంతం డబ్బులు పెట్టి ఆ కరోనాకు స్ప్రే తెప్పించి అన్ని చేస్తున్నాను. ఎన్నో సేవలు చేస్తున్నా కూడా నువ్వు నేను చేశాను, నేను సొంత నిధులు పెట్టుకుని చేశాను, నువ్వు చేశావు. ఏ దానికైనా కానీ అపవాదాలు చేస్తావు. నిన్న కాక మొన్న మేము ఆ విజయవాడకు పోయి అక్కడ పెద్దలు, గౌరవ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో, ధనంజయ రెడ్డి గారు వారితో అందరితో మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా పార్టీకి విధేయుడిని నువ్వు ఖచ్చితంగా చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం మేము చేసే ప్రసక్తి లేదంటే నువ్వు ఇక్కడ టీ బంకుల్లో మాట్లాడుతావు, వాళ్ళని అరిచినారు, బయటికి పోమన్నారు, సస్పెండ్ చేస్తామని చెప్పి బెదిరించారంట నన్ను. ఎన్ని నోటికి వచ్చినట్టు అన్ని అబద్ధాలు ఆడుతున్నావు. ఆడు ఇంకా ఏమి చాలా రోజులు మాజీ అయ్యేదానికి చాలా టైం కూడా లేదు. మీరు ఏదనుకుంటున్నావో ఖచ్చితంగా నువ్వు మాజీ కాక తప్పదు. ఏమంటే మా బాధ అంతా వైఎస్ కుటుంబం నుంచి ఒక సీటు పోతాయనే బాధ ఒకటే తప్ప ఆ బాధ కూడా మేము ఇక్కడ ఉండి ఉంటేనే కదా ఏదైనా కానీ. కావున ఖచ్చితంగా మేము గట్టి నిర్ణయం త్వరలోనే ప్రకటిస్తానని చెప్పి మీ అందరి సమక్షంలోనే తెలియజేసుకుంటున్నాను.